మనందరికీ తెలిసిందే, 100 సంవత్సరాల వరకు కూడా, అంటే మొన్న మొన్నటి వరకు కూడా మన ఆంధ్రప్రదేశ్లో, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో, మరి మనకుండే ఈ ఆంధ్రప్రదేశ్లో కేవలం 11 మెడికల్ కాలేజీలే ఉండేవి. ఎవరికైనా పిల్లలు డాక్టర్ అవ్వాలన్నా అవ్వలేకపోయేవారు. ఎవరో కోటి 2 కోట్లు ఎవరైతే ఫీజు ఇస్తారో వాళ్ళే అవ్వగలిగేవారు. మరి అలాంటిది నా అక్క చెల్లెల పిల్లలు, నా అన్నదమ్ముల పిల్లలు, నా పేదరికంలో ఉండేటువంటి ప్రతి ఒక్కరి పిల్లలు కూడా డాక్టర్లుగా చదవాలి. పేదవాళ్ళు అరుగులో చనిపోకూడదు, ఇంట్లో చనిపోకూడదు, వాళ్ళకి మంచి వైద్యం అందించాలంటే సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ కట్టాలి. మరి ఈ చక్కనైనటువంటి ఆలోచన మొట్టమొదట ప్రారంభించింది ఎవరు? జగనన్న నాన్నగారు రాజశేఖర రెడ్డి గారు. ఒక్కసారి మనంతా ఆలోచించాలి. రాజశేఖర రెడ్డి గారు ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా, ఏ దేశంలో లేని విధంగా, 200 పైన దేశాలు ఉన్నాయి మన ప్రపంచంలో, ఏ దేశంలో కూడా లేని విధంగా ఆంధ్రప్రదేశ్ అనే ఉమ్మడి రాష్ట్రానికి, మరి భారతదేశంలో 30 స్టేట్స్ ఉన్నాయి, 30 రాష్ట్రాలు ఉన్నాయి, 10కి పైగా కేంద్రపాలిత ప్రభుత్వాలు ఉన్నాయి. మరి 100 కోట్ల 40 లక్షల కోట్ల ప్రజలు ఉన్నారు, 140 crores people ఉన్నారు ఇండియాలో. మరి ఇంతమందికి కూడా ఎవ్వరికీ లేని విధంగా ఆలోచన, నా పేద బలహీన బడుగు వర్గ జాతులకు న్యాయం చేయాలి, మంచి వైద్యం అందించాలి, పేదరికం అడ్డు రాకూడదని ఆరోగ్యశ్రీ అనే కార్యక్రమం, కార్పొరేట్ వైద్యం అందించే కార్యక్రమం, ప్రతి పేదవాళ్ళకి ప్రభుత్వం ద్వారా మరి వైద్యం అందించాలనేటువంటి పట్టుదల తెచ్చిన మహా వ్యక్తి ఎవరంటే రాజశేఖర రెడ్డి గారు. మరి తండ్రి అంత మంచి ఆలోచన చేస్తే కొడుకు కూడా చేస్తారు కదా. మరి మన జగనన్న కోసం మనం చెప్పిందే, మనం ఇచ్చిన అడిగినా అడగకపోయినా మన ఇంటికి ప్రతి ఒక్క సంక్షేమ పథకం మన క్షేమం కోరుతూ, పార్టీలనే విభేదాలు లేకుండా, పక్షపాతం లేకుండా, కులమత వర్గ విభేదాలు లేకుండా, పేదవారే దేవుళ్ళు, పేదవాళ్ళకి మంచి చేయడమే నా తాలూకు కర్తవ్యం అని నిరూపించుకున్న ఏకైక నాయకుడు ముఖ్యమంత్రి ఎవరంటే మన జగనన్న గారు. మరి ఈ దశలో వైద్యానికి అత్యంత ప్రాధాన్యత ఇవ్వాలి. ఎలా ఇవ్వాలి, ఎలా చేయగలం? ఆరోగ్యశ్రీ పెట్టారు, ఆరోగ్య శిబిరాలు పెట్టారు. ప్రతి దగ్గర ప్రభుత్వ ఆసుపత్రులు ఉన్నా కూడా సూపర్ స్పెషాలిటీ తాలూకా ఆ సేవలు అందించాలంటే ప్రతి దగ్గర కూడా మెడికల్ కాలేజ్ అనేది ప్రతి జిల్లాలో ఏర్పరచాలి. అక్కడ ఉండే పేదవాళ్ళ పిల్లలు డాక్టర్లుగా చదవాలి, మెరిట్ ద్వారా డాక్టర్లు అవ్వాలి, ప్రతి పేదవాడికి అందుబాటులో ఉండాలి. సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ వాళ్ళ సేవలు అంటే ఏంటి? కిడ్నీ సమస్య వచ్చినా కిడ్నీ మార్పిడైనా, కాలేయం సమస్య వచ్చినా కాలేయం మార్పిడైనా, మరి అలానే గుండె మార్పిడైనా, గుండె జబ్బులు వచ్చినా, నరాల బలహీనత వచ్చినా, మరి బ్రెయిన్కి వచ్చే సమస్యలైనా, వీటన్నిటికీ సేవలు ప్రభుత్వ ఆసుపత్రుల్లో ఉండేటువంటి ఈ ఆసుపత్రులు అందవు కనుక సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ తెచ్చిన మన మహానుభావుడు జగనన్నకు మనం అందరం కూడా మనసారా అభినందించాలి. ఏం చదువు బాగా డబ్బున్న వాళ్ళ పిల్లలే చదవాలా డాక్టర్? మనలాంటి పిల్లలు చదవకూడదా? మన కడుపులో పుట్టిన పిల్లలు చదువుకోకూడదా? వాళ్ళు మెరిట్ లో హైయెస్ట్ మార్క్స్ వచ్చినా ఇక్కడ కాలేజీలు లేక, ఏం చేయాలో తెలియలేక, పక్క రాష్ట్రంకి వెళ్ళలేక, డబ్బులు కట్టలేక అందరూ ఉండిపోయేవాళ్ళు. మరి ఎక్కడో ఏ బిఎస్సీ చదువుకునేవాళ్ళు. కానీ జగనన్న 17 మెడికల్ కాలేజ్ 2019 నుంచి 2024 వరకు తెచ్చిన మహానుభావుడు. ఇది ఎవరి కోసం చేశారు? మన కోసం చేశారు. ఇదేం రాజకీయం కాదు కదా, మన మంచి కోసం చేశారు జగనన్న. మరి అలాంటిది మరి 18 నెలలు అవుతుంది కూటమి ప్రభుత్వం వచ్చి, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి 18 నెలలు అయింది. ఏం చేశారు? ఏం చేశారు? ఒక్కసారి మిమ్మల్ని అడుగుతున్నాను, ఎవరికైనా ఒక సంక్షేమ పథకం ఇవ్వగలుగుతున్నారా? రైతు భరోసా 2 విడతల్లో 40,000 పడాలి, ఎవరికైనా వచ్చిందా? ఏ ఒక్క అక్క చెల్లికైనా ఆర్థిక భరోసా ఇప్పించారా? ఏ ఒక్క విద్యార్థికైనా కనీసం ఫీజు రీఎంబర్స్మెంట్ పథకం వచ్చిందా? ఫీజు రీఎంబర్స్మెంట్ పథకం కింద, వసతి దీవెన కింద ఈ 18 నెలల్లో మన ప్రజలకు పడిన బాకీ ఎంతో మీకు తెలుసా? 6,000 కోట్ల నుంచి 7,000 కోట్ల వరకు మనకి ఇవ్వాల్సిన ఫీజులు ఎంతవరకు ఇవ్వలేదు చంద్రబాబు నాయుడు. ఈ రోజు ప్రతి ఒక్క అక్క చెల్లి, ప్రతి ఒక్క రైతు సోదరులు వాళ్ళకుండే భూమిని అమ్ముకోనో, మెళ్ళ ఉన్న తాళిబొట్టు అమ్ముకోనో, ముక్కొమ్మలు అమ్ముకోనో, చెవులు పెట్టుకున్న దుద్దులు అమ్ముకోనో పిల్లలకు ఫీజు కడితేనే ఎగ్జామ్ రాయనిస్తున్నారు. ఇలాంటి దౌర్భాగ్యమైనటువంటి దుర్మార్గమైనటువంటి పాలనలో మరి మనం ఉన్నాం. మరి ఈ పాలనలో భాగంగానే మరి ఈ మెడికల్ కాలేజ్ తెచ్చిన ఘనత జగనన్నకి ఎక్కడ వస్తుంది? భారతదేశంతో చెప్పుకుంటున్నారు. మరి ఇన్ని రాష్ట్రాలు ఉన్నాయి కదా, ఎక్కడ ఒకటి రెండు పెట్టుకోవడమే కష్టం అయితే ఆంధ్రప్రదేశ్ లో జగనన్న ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎలా తేగలిగాడు? ఆయన తాలూకా తెలివితేటలేంటి, ఆ తాలూకా పరిపాలన ఏంటి అని అందరూ మెచ్చుకుంటుంటే అది బాధ చూడలేక కుళ్ళుకి, ఈర్ష్యకి, డబ్బులు కాసిపడి ఈ మెడికల్ కాలేజీలన్నీ ప్రైవేటీకరణ చేసిన చంద్రబాబు నాయుడికి మనం బుద్ధి చెప్పాలా వద్దా? బుద్ధి చెప్పాలా వద్దా? మన తాలూకా ప్రభుత్వ ఆస్తిని దోచుకొని, మనకు ఉండవలసిన సదుపాయాలను దోచుకొని, మనకి ఇవ్వాల్సిన సంక్షేమాన్ని దోచుకొని, మన క్షేమాన్ని నేలకి ఒరిగించిన చంద్రబాబు నాయుడికి, కూటమి ప్రభుత్వానికి బుద్ధి చెప్పాలా వద్దా? మరి ఈ ఉద్యమం తాలూకా మన ఆలోచన అది. అందుకే నేను దయచేసి ప్రతి ఒక్కరిని కోరుతున్నాను, ఇది ప్రజా ఉద్యమం, మన కోసం. ఇక్కడ ఎక్కడ కులమత వర్గ విభేదాలు లేవు.
ఎక్కడ వివక్ష లేదు, పక్షపాతం లేదు. కేవలం మన ఆరోగ్యమే ప్రధానమైన కారణం. మన ఆరోగ్యం మంచి ఆరోగ్యంగా ఉండాలి, మంచి వైద్యం అందించాలి. మన పిల్లలందరూ కూడా డాక్టర్లుగా ముందుకెళ్ళాలి, మన పిల్లలందరూ నర్సులుగా ముందుకు ఎదగాలి. ప్రతి ఒక్కరికి ప్రజాసేవ అలవాటు చేయాలనేదే మన జగనన్న తాలూకా ఈ అంకిత భావమైనటువంటి భావనకు ప్రతి ఒక్కరు కూడా మీరు మనసారా అభినందించాలి. మరి అందరం సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను. ఒకసారి.